ఇవాళ డే 3లో మోడర్న్ బ్లౌజ్ చూసేయండి. ఈ శారీ నార్మల్ శారీనే అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది స్పెషాలిటీ ఏంటంటే ఇలా ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చారు దీనికి మధ్యలో. ఇలా మిడిల్లో సీ గ్రీన్ కలర్ వచ్చిందండి. ఇలా దీనివల్ల బాగా హైలైట్ అవుతుంది శారీ. ఓల్డ్ శారీనే ఇది, కానీ దీనికి ఇప్పుడు <laughs> న్యూగా డిజైన్ చేశాను. దీని మీద బ్లౌజ్ టైట్ అయిపోయింది. ఎలా డిజైన్ చేశానో చూసేయండి. నేను ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి, హాఫ్ పట్టులో సెల్ఫ్ కలర్ ఇలా కలర్లో తీసుకొని దానికి ఇలా నెక్ ఇచ్చాను. ఇలా స్కాలప్ మోడల్ లాగా ఇలా ఇచ్చాను నెక్, బాగా పెద్ద నెక్ అండి. ఇక హ్యాండ్స్ నార్మల్ హ్యాండ్సే పెట్టేశాను. చాలా బాగా వచ్చింది ఫ్యాబ్రిక్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా బాగా వచ్చింది. బోట్ నెక్ పైపింగ్ ఏం యూస్ చేయలేదండి. ఆల్రెడీ ఇది గోల్డ్ కలర్ కదా, ఇంకా దీనికి పైపింగ్ వేయాలంటే మనం బ్లూ వేసుకోవచ్చు, కానీ పైపింగ్ వేయకుండా అయితే చాలా బ్లౌజెస్కి ఇది యూజ్ అవుతుంది. ఇక ఫ్రంట్ ప్రిన్సెస్ కట్, అన్ని బ్లౌజెస్ కూడా ప్రిన్సెస్ కట్, ఫ్రంట్ ఓపెన్ అండి. ఇక బెల్ట్ కింద కొంచెం ఇలా తిక్కుగా వేస్తాను. ఇది ఒక బ్లౌజ్ కూడా చేశానండి ఒకేసారి. ఇందులో కాంట్రాస్ట్ ఇచ్చారు కదా ఆల్రెడీ. ఈ బ్లూ కలర్లో క్లాత్ తీసుకున్నాను. ఇది కాటన్ బెనారస్ క్లాత్. ఇలా పాట్ నెక్ ఇచ్చానండి బ్యాక్ సైడ్. బోట్ నెక్లోనే పాట్ నెక్ డిజైను ఇలా రౌండ్ పెట్టాను. ఇక్కడ ఏంటంటే బటన్ పెట్టుకోవచ్చు, లేదంటే ఒక హుక్స్ పెట్టుకోవచ్చు అండి. ఇంకా అదైతే స్టిచ్ చేయలేదు, యాక్చువల్ థ్రెడ్స్ పెట్టుకుందాం అనుకున్నాను, కానీ ఒక సింగిల్ హుక్ పెట్టేస్తే బాగుంటుంది అపియరెన్స్ అనిపించింది. ఇలా ఆ క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా బాగుందండి. ఇంకా హ్యాండ్స్ ఏం నార్మల్గానే ఇచ్చాను, ఎలివేట్ చేయలేదు. ఇక front princess cut, normal princess cut. ఇవండి 2 blouses ఈ శారీకి. ఏ బ్లౌజ్ బాగుంది ఈ రెండిట్లో మీరు కామెంట్ చేయండి. Thanks for watching. Welcome back. ఇక ఇవాళ మన మోడర్న్ బ్లౌజ్ సిరీస్లో డే 4లో ఈ శారీ టస్సర్ సిల్క్ శారీ అండి. శారీ చూపించేస్తాను. ఈ సమ్మర్కి చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ క్లాత్. మనం ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది. ఇక దీనికి లైట్ కాపర్ కలర్ బార్డర్ ఇచ్చారండి, కడ్డీ బార్డర్. దీంట్లో ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్ చేశాను. అది చాలా అప్పటికే ఆ క్లాత్ సాఫ్ట్గా ఉండడం వల్ల బ్లౌజ్ పోయిందండి. ఒక 3-4 టైమ్స్ వేసాను అంతే. ఇక దానికోసం నేను ఇలా టిష్యూ క్లాత్ తీసుకున్నానండి, బార్డర్కి మ్యాచింగ్ అయ్యేట్లుగా. ఇక దీన్ని బోట్ నెక్ ఇలా పెట్టి స్టిచ్ చేశానండి. స్క్వేర్ నెక్ మోడల్లో చూడండి, ఇలా స్ట్రైట్. ఇక బ్యాక్ డ్రాప్లో ఇలా పెట్టానండి, అంటే అది నెక్కి మ్యాచ్ అయ్యేలాగా ఇలా పెట్టాను. ఇక ఇక్కడ కొద్దిగా వర్క్ చేయాలి, జస్ట్ హ్యాంగింగ్స్ పెట్టాలండి. హెమ్మింగ్ కూడా అంత పూర్తి అయిపోయింది. ఇక హ్యాండ్స్ నార్మల్ స్లీవ్స్ పెట్టాను, షార్ట్ స్లీవ్స్. ఇక front as usual princess cut అండి, ప్రిన్సెస్ కట్. ఇలా ఒక బ్లౌజ్ మనం స్టిచ్ చేసుకుంటే ఈ బ్లౌజ్ చాలా శారీస్కి మ్యాచ్ అవుతుందండి. మ్యాక్సిమం ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కదా, ఇలాగా కాపర్ బార్డర్స్ వస్తున్నాయి కాబట్టి అది యూజ్ అవుతుందండి. ఎలా అనిపించింది బ్లౌజు కామెంట్ చేయండి.